Nellore జిల్లా సీతారామపురం మండల పరిధిలోని ప్రాచీన శైవక్షేత్రాన్ని ఆత్మకూరు ఆర్డీఓ పావని సందర్శించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయం వద్ద అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని సిద్ధేశ్వరాలయం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. సిద్ధేశ్వరమునకు వెళ్లే రహదారిని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలన్నారు. ఆలయాల వద్ద భారీ గేట్లు ఏర్పాటు చేసి తొక్కిసలాట జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలన్నారు. ఆలయం వద్ద భక్తుల కోసం ప్రత్యేకంగా వైద్య శిబిరం, తాగునీటి సౌకర్యం, వీఐపీల కోసం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండాలని చెప్పారు. అలాగే శానిటేషన్పై దృష్టి పెట్టాలన్నారు. విద్యుత్తు సమస్య లేకుండా చూడాలన్నారు. పార్కింగ్ ప్రదేశాల్లోనే వాహనాలు నిలిపేలా చూడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి సీఐ వెంకట్రావు, తహసీల్దార్ ఫజీహా, వైద్యాధికారిణి స్వప్న, ఎస్ఐ శివకృష్ణారెడ్డి, మండల టీడీపీ నాయకులు చింతల శ్రీనివాసులు, వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు సిద్దయ్యస్వామి, కాసయ్యస్వామి, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా చేశాను గత 4 కార్తీక సోమవారాలు కార్తీక పౌర్ణమి చేశాను, శివరాత్రి చేశాను. ఈ కార్తీక సోమవారాల్లో లాస్ట్ ఇయర్ అయితే మినిమం 7,000 to 8,000 వచ్చారు కార్తీక సోమవారాల రోజు. కల్లా వాళ్ళ వాళ్ళ సహకారంతో తిరుపతి గారు, ఈయన చెన్నకేశ్వర గారు మన మండలం పెద్ద మనుషులు, వాళ్ళు శ్రీనివాస్ ఆయన, ఆయన వెంకటేశ్వర గారు, ఆయన వాళ్ళు వచ్చేసి కాశీనాయన అన్నదాన సత్రాన్ని వినియోగిస్తున్నారు. కానీ వాతావరణ పరిస్థితులు అంటే మనకి మొన్నటి వరకు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, దానివల్ల కానీ నిన్న సోమవారం ఒక్కరోజు 5,000 మించి కూడా రాలేదు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రూట్ చూసి
అని ప్లాన్ చేసుకోండి. సో ఫస్ట్ భక్తులు వచ్చేది ఈ రూటే కదండి.
ఒకటే
సో అక్కడ దాదాపు గుంటలు ఉంది ఆ ఏరియాలో. అక్కడ ఏదైనా మనము లెవెల్ చేయించగలిగితే బెటర్ కదా, బెటర్ ఆప్షన్ అని.
పిహెచ్సి నుంచి ఒకటి ఉండేటట్టు అవసరం అవుతుంది మేడం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక ఇద్దరు ముగ్గురికి ఏదో అనుకోకుండా ఇన్సిడెంట్ ఏదో జరిగింది. లాస్ట్ మంత్ ఒక ఇద్దరు లేడీస్ మేడం సడన్గా గాలి తీసుకోవడం ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ నుంచి 12 కిలోమీటర్స్ వరకు సిగ్నల్స్ ఉండవు మేడం. ఫస్ట్ థింగ్ ఇక్కడ నుంచి తీసుకెళ్లాలన్న అంబులెన్స్ ఒకటి అవైలబుల్
ఫోన్ కూడా రమ్మన్నాం కదండి.
చెప్పాను.
నెక్స్ట్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఎవరు వచ్చారండి? మీరెవరు? సో శానిటేషన్ ఎంతమందిని వేస్తున్నారు? మాత్రమే విఐపీస్ అలో ఉంటుంది అని, దానివల్ల క్యూ కొద్దిగా త్వరగా కంప్లీట్ అవుతుంది.
ఆ విషయం మీరు చెప్పారు, మీరు చెప్పేస్తే కదా.
అంటే టెంపుల్ మెయింటైన్ చేసేది మీరు కదండి.
అంటే ఈ అభిషేకం పాడైపోతుంది.
సో అలా ఒకసారి మీరు పూజారులు
చెప్తాను మేడం, ఒకసారి తెలియజేస్తాను. 7:30 టైం చెప్తాను.
రేపు ఒక్కరోజు ఇలాగా.
రేపు ఒకరోజు విఐపి వచ్చినప్పుడు జనాలు ఆపి విఐపిని పంపించి చేద్దాం. అంటే పోయినసారి చేసిన ఎమ్మెల్యే వచ్చినప్పుడు అంతే కదా.
మేడం చెప్పేది ఏంటంటే ఒక
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.